జిల్లా మహిళాభివృద్ది మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహిళా సాధికార కేంద్ర బృందం వారు నిర్వహిస్తున్న అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ మరియు కెపాసిటీ బిల్డింగ్, మహిళా హక్కులు, లింగ సమానత్వం, ఆర్థిక అక్షరాస్యత, కమ్యూనిటీ మోబిలైజేషన్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మొదట అశ్విని మహిళా సాధికారత కేంద్రం డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మాట్లాడుతూ మహిళా హక్కుల గురించి, లింగ సమానత్వం మరియు లింగ వివక్షత గురించి వివరించారు. ఆడపిల్లలకు మరియు మహిళలకు జరుగుతున్న సామాజిక న్యాయం గురించి, బేటీ బచావో బేటీ పడావో గురించి, ఆర్థిక అక్షరాస్యత గురించి, సఖి అందించే సేవల గురించి, పోక్సో చట్టం 2012 గురించి, పనిచేసే చోట లైంగిక వేధింపులు 2013 గురించి అంగన్వాడీ టీచర్స్ క్లుప్తంగా వివరించారు. కార్యక్రమంలో భువనగిరి నరేష్ జిల్లా సంక్షేమ అధికారి పాల్గొని మాట్లాడుతూ మహిళా హక్కుల గురించి, మహిళా సాధికార బృందం నిర్వహిస్తున్నటువంటి వివిధ కార్యక్రమాల గురించి వివరించడం జరిగిందని, ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ యొక్క సమీక్ష తీసుకోవడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో Mamata, CDPO, Jagtial project supervisors, Poshan Abhiyan district coordinator Madhu, block coordinator Laxman, జిల్లా మహిళా సాధికారత కేంద్ర బృందం Ashwini district commission coordinator, gender specialist Swapna Gautami, accountant Naresh, Jagtial project anganwadi టీచర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకో రకంగా ఇబ్బంది పెడతారు. ఇదంతా ఎట్లా నడవాలి? సీక్రెట్ కదా. సీక్రెట్ అంటే మన సీక్రెట్ లెక్క ఉండదు. అని మనకు ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టినాం. ఈ నోడల్ ఆఫీసర్లు ఎవరు? మన సూపర్వైజర్లు అందరూ కూడా నోడల్ ఆఫీసర్. సో మీరు వెంటనే మీ సూపర్వైజర్ తెలియజేస్తే సూపర్వైజరు ఆ విషయాన్ని కంప్లైంట్స్ కమిటీకి, లోకల్ కమిటీకి తెలియజేసి దాని మీద యాక్షన్ అనేది స్టార్ట్ చేసుకుంటారు. లేదా మీ దగ్గరికి వచ్చే గర్భిణీలు, బాలింతలు ఉంటారు. వాళ్ళు కూడా పనిచేసే ప్రదేశం వాళ్ళకేదో ప్రదేశం ఉంటుంది. సో వాళ్ళకున్న ఇబ్బందిని, ముఖ్యంగా ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అక్కడ అది పనిచేసే ప్రదేశం అవుతుంది. మరి సెంటర్ ఓపెనింగ్ పెడతారు. సో సెంటర్ ఓపెన్ చేసినప్పుడు, ఓపెన్ చేసిందని ఏం చేయాలి? ఎట్లా చూస్తారు? ఆన్లైన్లో ఏ యాప్లో కొట్టాలి? ఎన్ఎస్డిఎస్లో కొట్టాలి. రైట్. రెండో పని ఏం చేయాలి? ఓపెన్ చేసిన తర్వాత ఫోటో, డైరెక్ట్ ఫోటో క్యాప్చర్ చేస్తారా? ఒక్కరు చెప్పండి, ఇదైతే రెగ్యులర్ చేసే పనే కదా. మీ అటెండెన్స్ కొడతారా? మరి సెంటర్ ఓపెన్ కొడతారు, అటెండెన్స్ కొడతారు. దాని తర్వాత గర్భిణీ బాలింతల అటెండెన్స్ కొట్టాలి. రైట్. ఇది ఒక పని. దీనికి యాప్లో కొట్టడం ఏమైనా ఇబ్బందా? మరి నిన్నటిది చూస్తే.